ఓం ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించినటువంటి ఆణిముత్యం, అందరూ మెచ్చినటువంటి సినిమా సరిలేరు నీకెవ్వరు. ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు, విజయశాంతి, రష్మిక మండన్న, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రలో నటించారు. ఈ సినిమాను దిల్ రాజు, మహేష్ బాబు, అనిల్ సుంకర సంయుక్తంగా నిర్మించారు. రెండు వేల ఇరవై జనవరి పదకొండు అంటే సంక్రాంతికి ముందు ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే సరిలేరే సరిలేరు నీకెవ్వరు సినిమా చిత్రం రిలీజ్ అయిన తర్వాత చాలా ఘన విజయాలు సాధించింది. సంగీతం దేవిశ్రీ ప్రసాద్ అందించారు. డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా రెండు వందల ఇరవై నాలుగు కోట్లు టాప్ రేంజ్లో వసూలు చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర అంటే బాక్స్ ఆఫీస్నే షేక్ చేసి పారేసింది అనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. అనేక ఆసక్తికర విషయాలు ఇందులో పొందుపరచబడి ఉన్నాయి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. అయితే ఈ సినిమా విశేషాలు తెలుసుకోవాలంటే అనిల్ రావిపూడి మహేష్ బాబుకి కథ చెప్పినప్పుడు మహేష్ లైన్ చాలా బాగుంది, డెవలప్ చేయమని చెప్పారట. అనిల్ రావిపూడి రెండు నెలల్లో స్క్రిప్ట్ తయారు చేసి పూర్తి చేసి మహేష్ బాబుతో డిస్కస్ చేశారట. మహేష్ బాబుకి బాగా నచ్చింది. సంక్రాంతికి మూవీని విడుదల చేయాలని, తప్పకుండా సంక్రాంతికి విడుదల చేద్దామని కూడా ఇద్దరు అనుకున్నారట. శరవేగంగా షూటింగ్ స్టార్ట్ అయింది. కాశ్మీర్లో సోల్జర్స్ ఉన్న లొకేషన్స్లో ఇరవై రోజులు షూటింగ్ జరిగింది. అప్పుడు మహేష్ బాబు గారు అన్నారట, నాకు జీవితంలో మర్చిపోలేని అనుభూతిని కలిగించింది ఆ లొకేషను, ఈ సినిమా. మహేష్ బాబు తన అభిప్రాయం చెప్తూ, సంక్రాంతికి అంటే నాకు చాలా ఇష్టం, సినిమా సంక్రాంతికి విడుదలైతే నాకు సంతోషంగా ఉంటుంది అని అన్నారు. సంక్రాంతికి విడుదలయ్యింది, టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయింది సినిమా. అది ఆయన కెరీర్లో మర్చిపోలేని మూవీ అని అన్నారు. థియేటర్స్లో అన్నీ కూడా కిక్కిరిసిపోయేంతగా ప్రేక్షకులు ఈ సినిమాను ఆదరించారు. నా సినిమాల్లో అన్నింటికంటే నాకు బాగా నచ్చిన సినిమా సరిలేరు నీకెవ్వరు సినిమా అని మహేష్ బాబు గారు ఈ సినిమా గురించి అన్నారు. తర్వాత ఈ సినిమాతో మహేష్ బాబు గారు ఫ్యాన్స్ కూడా చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. ఇక మనం ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి. విజయశాంతి గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఏమిటంటే పదమూడు సంవత్సరాల తర్వాత ప్రముఖ నటి విజయశాంతి రీ ఎంట్రీ ఇస్తున్నారు. అయితే ఇంకా సినిమా వార్తల్లోకి వచ్చారనమాట ఇప్పుడు ఆమె. మహేష్ బాబు నటిస్తున్న సరిలేరు నీకెవ్వరు అనే సినిమా ప్రధాన పాత్ర ధరిస్తున్నారు. అసలు విజయశాంతి గారు పరిచయమైంది కృష్ణ గారి సినిమా కిలాడి కృష్ణుడితో. దానికి దర్శకురాలు విజయ నిర్మల. అంటే కృష్ణ గారి సినిమా ఎంట్రీ ఇచ్చి రీ ఎంట్రీ మహేష్ బాబుతో ఇవ్వడం ఇది ఒక ఆసక్తిదాయకంగా ఉంది. అలాగే ఆమె పరిచయం, విజయశాంతి గారి పరిచయం కూడా, విజయశాంతి గారు చెన్నైలో లాస్ ఏంజల్స్లో అనే స్కూల్లో చదువుతుండగా టెన్త్ క్లాస్ చదివారు. పద్నాలుగో ఏటనే ఆమె సినిమాల్లోకి రావాలని ఆసక్తి కలిగింది. అయితే ఆమె పిన్ని గారు అయినటువంటి విజయశా విజయలలిత గారు ఒక తమిళ సినిమాలో అవకాశం ఇప్పించారు. భారతీరాజు గారి సినిమా అది. విజయశాంతిని అంటే కిలాడి కృష్ణుడు హీరోయిన్గా కృష్ణ కృష్ణ గారు చూపించారు. ఇంత చిన్న అమ్మాయి హీరోయిన్ ఏమిటి అని చెప్పి ఆయన అన్నారట. ఆయన చాలా అద్భుతంగా ఆ సినిమా చేసింది. కొడుకు దిద్దిన కాపురంలో కృష్ణ గారిని కృష్ణ గారి బాబుని చెంపదెబ్బ కొట్టే సీన్ ఒకటి ఉంది అందులో. అది ఆమె కొట్టలేకపోయిందట. కానీ చివరికి ఆ సీన్ బాగా వచ్చింది కొడుకు దిద్దిన కాపురంలో. అది చిన్ననాటి మహేష్ బాబుని అనమాట చెంపదెబ్బ కొట్టవలసి వచ్చింది. అది చాలా అద్భుతంగా చేశారట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సెలవు.